ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. నలభై రెండు శాతం ఫిట్మెంట్తో PRC అమలు చేయాలంటూ టీజీఓ సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరావు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు నలభై రెండు శాతం ఫిట్మెంట్తో PRCని వెంటనే అమలు చేయాలని టీజీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు పిలుపునివ్వడం జరిగింది. శుక్రవారం మెదక్ జిల్లా ఏడుపాయల ఆలయ సమీపంలోని హరిత హోటల్లో నిర్వహించినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడడం జరిగింది. పెండింగ్లో ఉన్న ఐదు డిఏలు వెంటనే విడుదల చేయాలన్నారు. వీటి కోసం పదిహేను లక్షల మంది ఆశతో ఎదురు చూస్తున్నారన్నారు. ఉద్యోగులకు పదివేల కోట్ల బకాయిలు త్వరగా చెల్లించాలన్నారు. ఈహెచ్ఎస్ పథకంలో ఉద్యోగుల కంట్రిబ్యూషన్తో పాటు ప్రభుత్వం ప్రభుత్వం కూడా సమానంగా ఇవ్వాలన్నారు. రాష్ట్రంలో సిపిఎస్ రద్దు, పాత పింఛన్ అమలుపై ప్రభుత్వం నిర్ణయం తెలపాలన్నారు. కొన్ని జిల్లాల్లో ఉద్యోగులను కలెక్టర్లు ఇబ్బందులు పెడుతున్నారని ప్రభుత్వం జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని వారు తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ చూసినట్లయితే డిఏల విషయంలో ఒకటి, అలాగే PRC విషయంలో, ఈహెచ్ఎస్ విషయంలో ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వారు తెలపడం జరిగింది. కాబట్టి ఏదైనా ఈ ఏడాదిలోపు వీటిపై నిర్ణయం తీసుకొని వచ్చే ఏడాది వీటిని అమలు చేయాలి. ఖచ్చితంగా అమల్లో ఉండాలి. జనవరి ఫస్ట్ లోపు ఇవన్నీ అమల్లో ఉండాలి. PRC కానీ ఈహెచ్ఎస్ కానీ ఇవన్నీ అమల్లోకి రావాలని చెప్పేసి ఉద్యోగులు ఉపాధ్యాయులు అయితే కోరుకోవడం జరుగుతూ ఉంది.